హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మాకైతే ఎండలు అయితే కాస్తున్నాయి అనమాట. ఇంకా గొర్రెలు అయితే ఇడ్చలేదు. ఈరోజు అయితే పది గంటలైంది. ఇంకా పది గంటలకే ఇడుద్దాం అనేసి. ఇంకా వర్షాలు అయితే ఎక్కువ పడలేదు కాబట్టి మాకైతే కొంచెం ఎండలుగానే ఉన్నాయి కాబట్టి ఇంక గొర్రెలు అయితే పొద్దుగాలనే ఇడిస్తాము. ఇంకా గొర్రెలు వచ్చేతలకే సాయంత్రం అయితే ఆరు గంటలు అయితే అవుతుంది. ఇంకా ఇంటికాడే వేసినామన్నమాట రప్పం అయితే. ఇంకా కొడతల్లో అయితే గిన దోమలు ఎక్కువగా ఉన్నాయని ఇంటికాడైతే తోలుతున్నాము. ఇంక ఇంటికాడైతే బాగానే ఉంది జా ప్లేస్ అంతా. ఇంకా టెంకాయ చెట్ల కింద అయితే గిన ఇంకా అక్కడే మనం పండుకుంటారు కాబట్టి గొర్రెల కాడ, అందుకనేసి టెంకాయలు పడతాయి అనేసి కొంచెం పక్కనైతే వేసుకున్నాము. హే, ఇంక ఇవైతే మేతలకైతే పరిగెడతాను అనమాట. ఇప్పుడు ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, వర్షాలు అయితే రాలేదు కాబట్టి ఇంకా మేతలకైతే పరిగెడుతున్నాయి గనాలనుకంటే. ఇంకా నేనైతే గొర్రెల కాడైతే ఉండి వాళ్ళనైతే బూకైతే పంపించిన. ఇంకా వాళ్ళు రాలేదు కాబట్టి నేనే గొర్రెలు మొత్తం అన్ని గుంపు అయితే వేసుకొని కూర్చున్నాను అనమాట. ఇంకా కూర్చునే కూడా అస్సలు ఇవి పారాడుతూనే ఉంటాయి కాబట్టి మనం కూడా పారాడాల్సి ఉంటుంది. ఇంకా ఎండల ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చెట్ల కింద కొంచెం నీడు ఉందని చెట్ల కిందకైతే వచ్చినాయి గొర్రె గొర్రెలు మొత్తము. ఇంకా గొర్రె పిల్లలు అన్నీ చిన్నవన్నీ పెద్దగా అయిపోయినాయి కాబట్టి గొర్రె పిల్లలు వేసేది ఏమి ఉండదు రపంలోకి. ఇంకా కలరపం అయితే వేయలేదనమాట ఈ మధ్య. ఇంకా మనం కొడతల్లో తోలేటప్పుడు అయితే మీకు వీడియోలు పెడతా అంటే కదా, కలరపం అయితే ఎత్తా అంటే ఇప్పుడైతే గినా లేదు. ఇంకా చిన్న గొర్రె పిల్లన్నీ పెద్దవి అయిపోయినాయి కాబట్టి ఇంకా గొర్రెలంటేనే పోతాయి అనేసి రప్పం అయితే వేయలేదు. ఇంకా చిగురాకు అయితే ఇదే చిగురాకు వేసినాం చిగురాకు వేసినాం అంటాం కాబట్టి చిగురాకు చెట్టు అంటే ఇవే అనమాట. చిగురాకులు అయితే గిన బాగా మంచిగా తింటాయి యాపాకు చిగురాకు.